Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇది వచ్చేసి వైకుంఠ ఏకాదశి రోజు వ్లాగ్ అనమాట. పూజ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా పిండి దీపాలు అయితే చేసుకుంటా ఉన్నాను. ఎక్కువగా వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన చేస్తూ ఉంటాం కదా. అయితే వైజాగ్ సైడు వరిపిండితో మాత్రమే చేస్తారండి దీపాలు. మాకేంటంటే నెల్లూరు సైడు అందులో కాస్త బెల్లం కూడా కలుపుతాము, చలివిడి దీపాలు అంటాం కదా. పిండి దీపారాధనలో ఖచ్చితంగా బియ్యం పిండి ఒకటే కాకుండా బెల్లము కొంచెం వాటర్ కలిపి ఇలా చేసుకుంటాం అనమాట. కానీ వైజాగ్ సైడ్ మాత్రం ఎక్కువగా అందరూ ఓన్లీ పిండి అంటే వరి పిండితో మాత్రమే దీపాలు అయితే చేస్తారు కదా. కానీ నాకు ఇంకా అలా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బెల్లం కలపడం అలవాటు కాబట్టి ఇంక ఇలాగే చేసేసుకున్నాను. దీపాలు కొండెక్కిన తర్వాత ఇవి తింటాం కూడానండి. అంటే ఈ దీపాలు ఉంటాయి కదా, ఈ చలివిడిని పెడతారు, అందరికీ పెడతారు, తింటాం కూడా. ఇంట్లో ఎక్కువగా సాటర్డే పూట ఎక్కువగా వెలిగిస్తారు మా వాళ్ళైతే. సో ఇక్కడ ఏంటంటే ఇంకా ఓన్లీ బియ్యం పిండితో కలిపి ఆవులకి కానీ అట్లా పెట్టేస్తూ ఉంటారు. సో మీరేం చేస్తారు, ఇట్లా బెల్లం కలుపుతారా లేకపోతే ప్లెయిన్ పిండి దీపాలు వెలిగిస్తారా అనేది నాకు చెప్పండి. సో నేను మ్యాక్సిమం చూసినంత వరకు ప్లెయిన్ వైట్ కలర్లోనే ఉన్నాయన్నమాట వైజాగ్లో అందరూ వెలిగించిన దీపాలు. సో నాకు ఇలా అలవాటు కాబట్టి ఇంక ఇలాగే వెలిగిస్తున్నాను, కొంచెం బొట్లు అవి పెట్టి. అయితే నిన్న దీపాల గురించి చెప్పాను కదా, దీపం ఎందులో అయినా వెలిగించవచ్చు అని చెప్పి, మరి ఇవాళ మీరెందుకు స్పెషల్గా పిండి దీపాలు వెలిగిస్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు. నేను నిన్న చెప్పింది దీపాల గురించి అంటే డిజైన్స్ కోసం అండి. ఇత్తడి దీపాలు, వెండి దీపాలు, లేకపోతే ప్రమిదలు, ఇలా డిజైన్స్ వాటి గురించి చెప్పాను. ఈ పిండి దీపారాధనకి ఒక రీజన్ అయితే ఉంది. ఈ దీపాలు అనేవి మనం దేవుడి దగ్గర అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ముఖ్యంగా చూపిస్తారు ఈ పిండి దీపారాధనని. సో దేవుడి దగ్గర పెట్టిన తర్వాత ఈ దీపాలు అంటే ఇప్పుడు చలికాలం కదా, ఎక్కువగా ఈ పిండి దీపాలు కార్తీక మాసంలో, తర్వాత ఇప్పుడు ధనుర్మాసంలో ఎక్కువ వెలిగిస్తూ ఉంటారు. వెంకటేశ్వర స్వామికి చాలా ముఖ్యం అని. ఏంటంటే ఈ చలికాలంలో చాలా చీమలకి, చిన్న చిన్న పురుగులకి ఫుడ్ ఉండదు కదా. సో మనం ఈ దీపాలు వెలిగించి దేవుడికి చూపించి అవి కొండెక్కిన తర్వాత ఆవుకు పెట్టడము, అందరి దగ్గర ఆవులు అవి ఉండవు కాబట్టి మనం ఎక్కడైనా ఎవరు తొక్కని చోట చెట్ల దగ్గర అట్లా కనుక పెట్టేస్తే పురుగులు, చీమలు ఆ పిండి తిని, అంటే ఈ చలికాలంలో వాటికి ఫుడ్ దొరకదు కాబట్టి వాటికి ఫుడ్ దొరకడానికి కూడా ఈ దీపాలు యూజ్ అవుతాయి అన్నమాట. అంటే దేవుడికి భక్తి ప్లస్ వాటికి కూడా ఆకలి తీరుతుంది అని చెప్పేసి ఎక్కువగా ఈ 2 నెలల్లో ఈ పిండి దీపారాధన చేయమని చెప్తూ ఉంటారు. ఎక్కువగా కార్తీక మాసంలో, ధనుర్మాసంలో. మా వాళ్ళైతే వారం వారం చేస్తారు. అంటే రెగ్యులర్గా వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా మొక్కే వాళ్ళందరూ కూడా పిండి దీపారాధన ఎక్కువ చేస్తూ ఉంటారు. సో నేను కూడా ఇంట్లో కొత్తగా వరి పిండి తెప్పిస్తే మాత్రం ఖచ్చితంగా పిండి దీపారాధన అయితే చేస్తాను. అందులో నెయ్యి అయితే వేసుకొని నేనైతే ఇంకా వైకుంఠ ఏకాదశి రోజు ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. చామంతి పూలు అయితే దొరకలేదండి, ఇంకా అందుకే రోజా పూలును మందార పూలు పెట్టి పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో అలాగా ఇంకా అంటే ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా చేసుకున్నాను. నైవేద్యాలు అయితే ఏం చేయలేదు.
ఎందుకంటే ఇంట్లో అందరికీ ఫుల్ కప్పాలు. ఇంకా నన్ను సంక్రాంతికి ఏం పిండి వంటలు చేశారు భారతి, ఇంకా వీడియో పెట్టలేదు ఏంటి అని అడిగారు. ఈసారి ఏమీ పిండి వంటల మీద అంత ఇంట్రెస్ట్ అయితే ఏం లేదండి. ఏదో చెయ్యాలి, ఒకటో రెండో ఏదో ఒకటి జంతికలో పప్పు చెక్కలు ఏదో ఒకటి కారంగా ఉండేవి చేస్తాను. ఎందుకంటే మా వాళ్ళు ఎవరు రాలేదు కదా పండక్కి. అంటే యాక్చువల్గా పాపం వాళ్ళు వచ్చారులేండి, కాకపోతే ఉండలేదు, పండగ వరకు ఉండలేదు, ఇంకా వాళ్ళకి టైం లేదని చాలా బాధగా ఉంది ఈసారి పండగ. ఎందుకో అందరితో ఉండి చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షను. ఒక 1 year 2 years అనుకుంటా మా మరిది వాళ్ళు మిస్ అయ్యారు. శ్రావణి అయినా ఉండేది ఇక్కడే. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా శ్రావణి కూడా లేదు, మా మరిది వాళ్ళు కూడా లేరు. నాకైతే చాలా అదొకలా ఉంది పండగ అన్న ఫీలింగ్ అయితే లేదు. అందరూ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాను ఇవి పిండి వంటలు. సో ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంక వీళ్ళే కదా, వాళ్ళు అంత ఇష్టంగా ఏం తినరు, అందుకే ఇంకా వాళ్ళకి నచ్చినవే చేస్తానన్నమాట. సో హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇవాళ వాళ్ళకి pizza చేద్దాం అనుకున్నాను. సో ఇంకా అందుకని చెప్పేసి pizza సాస్ చేస్తున్నాను. ఇంకా కర్రీ వచ్చేసి ఇవాళ క్యాబేజీ శనగపప్పు కూర అయితే చేస్తున్నానండి. కుక్కర్లో ఫస్ట్ అయితే పోపు పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర పోపు పెట్టుకొని ఉల్లిపాయ వేసుకున్నాను. ఉల్లిపాయ వేగిన తర్వాత అందులో ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను క్యాబేజీ కూరకి. పక్కన ఇంకో కడాయి ఏంటి అంటే అది pizza సాస్ అయితే చేస్తున్నాను. దాంట్లో కూడా ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి వేసుకున్నా. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత అందులో కూడా ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు అందులో ఒకే ఒక ఉల్లిపాయ అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కొంచెం వేగిన తర్వాత ఒక 5-6 టమాటాలు, అంటే ఒక పావు కేజీ కన్నా ఎక్కువే టమాటాలు, ఎర్రగా ఉన్న టమాటాలని ఇలా చాప్ చేసి కానీ లేదా మిక్సీలో పేస్ట్ లాగా ప్యూరీ లాగా చేసి కానీ వేసుకోవచ్చు. ఇది pizza సాస్ అండి. సో ఈ టమాటా ప్యూరీ అంతా దగ్గరకు అయిపోవాలన్నమాట. సో టైం పడుతుంది, అందుకని ఇంకా అలా ఆ టమాటా ప్యూరీ అంతా కడాయిలో వేసి సిమ్లో పెట్టేశాను. ఇంక ఈ లోపల కూర చూద్దాము. ఇప్పుడు ఏంటంటే అక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదా, వేగిన తర్వాత క్యాబేజీ ఒకసారి అందులో వేసుకొని ఆయిల్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఒకసారి ఆయిల్లో మగ్గనివ్వాలన్నమాట. క్యాబేజీకి కొంచెం చిన్న స్మెల్ ఒకటి ఉంటుంది కదా, ఆ స్మెల్ పెద్దగా ఎవరికి నచ్చదు. సో కొంచెం మంచిగా ఫ్రై చేస్తే స్మెల్ రాకుండా ఉంటుంది. ఆ తర్వాత అందులో పసుపు అలాగే కారము, ఇంకా సాస్లో కూడా వేసుకున్నాను పసుపు కారము. కూర కాబట్టి కూరలో ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. పసుపు కారము ధనియాల పొడి ఒక్కొక్క స్పూన్ అయితే వేసుకున్నాను, చిన్న స్పూన్స్. ఆ తర్వాత సాల్ట్ అయితే వేయలేదు. సాల్ట్ ఎందుకు వేయలేదంటే లాస్ట్లో వేసుకుంటాను. శనగపప్పు వేస్తాను కదా, ఉప్పు వేస్తే శనగపప్పు ఉడకదు, అందుకే ఇంకా ఉప్పు అయితే వేయలేదనమాట. క్యాబేజీని ఒకసారి మంచిగా ఉప్పు కారము ధనియాల పొడి వేసుకున్నా. గరం మసాలా కూడా వేయలేదు, నాకు ఎందుకో గరం మసాలా నచ్చదు, అందుకే వేయలేదు. మీరు కావాలి అనుకుంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు, నచ్చే వాళ్ళకి బాగానే ఉంటుంది, నాకు నచ్చదని వేయలే.
ఇంకా అవన్నీ వేసుకొని ఒకసారి క్యాబేజీని బాగా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసి తర్వాత టమాటా వేసుకున్నాను. ఒక 3 టమాటాలు ప్యూరీలాగా చేసుకొని వేసేసుకున్నాను, కొంచెం గ్రేవీ బాగా వస్తుందని. ఆ తర్వాత టమాటా వేసేసుకున్న తర్వాత శనగపప్పు కూడా నానబెట్టుకున్న శనగపప్పు వేసేసాను, వాటర్ వేసేసాను, కరివేపాకు కొంచెం కొత్తిమీర వేసేసి మొత్తం అంతా కలిపేసి మూత పెట్టేసి 3 విజిల్స్ కనుక పెట్టేస్తే కూర అయితే రెడీ. కొంతమంది ఇందులో కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటారు. కాకపోతే ఎందుకో నాకు నచ్చదు పచ్చి కొబ్బరి, అందుకే వేయలేదు. పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటే కొంచెం ఇంకొంచెం కమ్మగా ఉంటుంది అంటారు, ఇంక నేనైతే వేయలేదు. సో ఈ కూర అయితే ఒక 3 విజిల్స్ రావాలి. ఇంక ఈ లోపల టమాటో ప్యూరీలో ఉప్పు, పసుపు, కారం ఒక స్పూన్ వేసుకున్నానండి. ఆ తర్వాత అందులో మిక్స్డ్ హర్బ్స్ ఒక స్పూను, చిల్లీ ఫ్లేక్స్ ఒక స్పూను వేసుకున్నాను. కారం వేసుకోవాలి, చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. సో మిరియాల పొడి కూడా వేసుకోవాలి. మిరియాల పొడి ఏంటంటే కొంచెమే వేసుకున్నాను, ఎక్కువ లేదు, ఒక పావు స్పూన్ వేసుకున్నాను. సో మీరు తినే కారాన్ని బట్టి చూసి వేసుకోండి, ఏది ఎక్కువ కావాలా అంటే ఏది తక్కువ కావాలా అని. ఇది నిలువ ఉంటుందండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని. ఇప్పుడు ఏంటంటే మనకి టమాటాలు బాగా తక్కువ ఉన్నాయి కదా ప్రైజు, సో ఇలాంటప్పుడు కనుక చేసి పెట్టుకున్నాం అనుకోండి, బ్రెడ్ మీద కానీ, చపాతీస్ మీద కానీ, లేదా pizza మీద, దేని మీద, బన్స్ మీద, ఇట్లా దేని మీదైనా చేసుకోవచ్చు. టమాటా సాస్కి బదులుగా ఇది చాలా బాగుంటుంది. చాలా సింపుల్. ఉల్లిపాయ వేయించేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, టమాటో ప్యూరీ వేసేసి కారము, పసుపు, ఆ తర్వాత మిక్స్డ్ హర్బ్స్, చిల్లీ ఫ్లేక్స్, మిరియాల పొడి, ఇంకా పంచదార అండి. పంచదార క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. సో pizza సాస్లో ఖచ్చితంగా షుగర్ కూడా వేయాలి, కొంచెం స్వీట్ ఉంటేనే బాగుంటుంది. ఆ తర్వాత అదంతా కలిపేసుకొని దగ్గర పడే వరకు ఉంచుకుంటే మనకి pizza సాస్ అయితే రెడీ అయిపోద్ది. సో అదైతే పక్కన ఉంచేసాను. ఇంక ఈ లోపల 3 విజిల్స్ వచ్చింది, కూర కూడా అయిపోయింది. ఇదిగోండి, అందులో కాస్త ఉప్పు వేసేసాను అనమాట. ఉప్పు వేసేసి కూర అయితే కలిపేసాను. సో వంట అయిపోయిన తర్వాత ఇంక మామయ్యకి అయితే అన్నం పెట్టేశాను. అన్నం పెట్టేసి ఇంక నేనైతే ఇంక నిద్రపోయానండి. అసలు pizza చేద్దామని చెప్పి pizza బేస్ కలుపుదాం అనుకున్నాను. అంటే మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో చేద్దాం ఈసారి. గోధుమ పిండి కలిపేస్తే నిద్రపోయి లేచే లోపల అది బాగా పొంగిపోయి ఉంటుంది కదా, సో అలా అనుకున్నాను. తర్వాత నిద్ర వచ్చేస్తూ ఉంది, అంటే తలస్నానం చేశాను కదా, నిద్ర వస్తుంది. నాకు ఏంటంటే నిద్ర వచ్చినప్పుడు పడుకుంటేనే, లేకపోతే మళ్ళీ నిద్ర రాదు. అందుకని సర్లే మళ్ళీ కలుపుకుందాంలే అని చెప్పేసి ఇంకొచ్చి పడుకునేసాను. ఇంకా అలా 4 అయిపోయింది. 4 అయిపోయి ఇంకా వీళ్ళు చూడండి, వీళ్ళకైతే చెప్పాను అనమాట pizza చేస్తాను అంటే. వీళ్ళకి హాలిడేస్ ఇవాళ నుంచి, అంటే ఇవాళ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మధ్యాహ్నం వంట చేసేసి పడుకునేసానండి. pizza చేద్దాం అనుకొని pizza సాస్ చేశాను కదా, మీరు చూసారు కదా, pizza సాస్ చేశాను. pizza బేస్ పిండి కలుపుదాం అనుకున్నాను, కొంతసేపు పడుకొని లేచి కలుపుదాంలే అనుకున్నాను, పడుకునేసాను. చాలా బద్ధకంగా ఉంది, చాలా చలిగా కూడా ఉంది. సరే అని ఇంకెలాగో బేస్ కానీ లేకపోతే ఇది ఉంటుంది కదా బన్స్, ఆ రెండింటిలోకి ఒకసారి ఏదో ఒకటి బ్లింకిట్లో నుంచి తెప్పించి ఇంకా అవి యాడ్ చేయాలన్నమాట. సో రెసిపీ ఒకటి అనుకుంటే ఒకటి అయ్యింది.
సో చూస్తూ ఉండండి.
ఇంక ఇక్కడేమో ఇంకా స్నాక్ అయితే ఏం చేయలేదు కదా ఈవినింగ్, వాళ్ళేమో ఆకలి అంటా ఉన్నారు. ఇంకా బ్లింకిట్లో నిజానికి చెప్పాలంటే బన్స్, pizza బేస్ కూడా బ్లింకిట్లో కూడా లేవండి. ఇంక మా వారు వచ్చాక తన దగ్గర తెప్పించాలి ఏదైనా షాప్కి పంపించి. ఏంటో అసలు ఇవాళ pizza చేసే ముహూర్తం ఉందో లేదా అనిపించింది నాకైతే. ఇంక వాళ్ళైతే ఆకలి అంటా ఉన్నారని చెప్పేసి ఎలాగో క్యాబేజీ కర్రీ చేశాను కదా, అన్నం ఉంది అది పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా నైట్కి అన్నం వద్దులే pizza చేసి ఇస్తాను అని చెప్పేసి అయితే చెప్పా. మా చిన్నోడేమో 2 ముద్దలు తినేసి వెళ్ళిపోయాడు కిందకి ఆడుకోవడానికి. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇంక అప్పటి నుంచి పిలుస్తారనమాట, మొత్తం కింద నుంచి విష్ణు విష్ణు అని పిలుస్తారు, ఏదో విష్ణుమూర్తిని పిలిచినట్టు. ఆ తర్వాత వాడేమో వస్తున్నాను ఉండండి రా అని చెప్పి ఒక 2 ముద్దలు తినేసి వెళ్ళిపోయాడు కిందకి. ఇంక మా పెద్దోడైతే ఎక్కడికి వెళ్ళడండి, పెద్దగా ఆడుకోడు, అంటే బయటికి వెళ్ళడు. వాడికి అంతా స్కూల్ ఫ్రెండ్సే అనమాట. ఇంటి దగ్గర ఫ్రెండ్స్ ఒకే ఒక్క ఫ్రెండ్ ఉన్నాడు, వాడు వస్తే వెళ్తాడు, లేకపోతే వెళ్ళడు. ఎందుకంటే వీళ్ళందరూ చిన్నోళ్ళు కదా విష్ణు ఫ్రెండ్స్, వాళ్ళతో పెద్దగా ఆడడు అనమాట వీడు. ఎందుకంటే నేను పెద్దోడిని అనే ఫీలింగ్లో ఉంటాడు వీడు. ఇంక ఇంట్లోనే టీవీ లేదంటే అమ్మ అమ్మ అనుకొని నా వెనకాల తిరుగుతూ ఉంటాడు. సో వాడికి ఏంటంటే ఇంక అన్నం పెట్టేశాను. ఇంక ఈ లోపల ఇవి ఉంటాయి కదండి, మీషో నుంచి డెలివరీస్ అయితే వచ్చాయండి. ఇవి ఉన్నాయి కదా మీకు బెడ్షీట్స్, బ్లాంకెట్స్ అవన్నీ పెట్టానన్నాను కదా, అవైతే వచ్చాయి. విష్ణు ఎందుకు అలా పడుకో ఉన్నాడు అంటే ఇప్పుడే ఒకటి వేసాను, కొట్టాను, ఒక దెబ్బ కొట్టాను. ఎందుకంటే దోమలు వస్తున్నాయని చెప్పేసి, దోమలు అది ఉంటుంది కదండి, దోమలది అగరబత్తి, అది వెలిగించి ఒక దగ్గర పెట్టకుండా చేత్తో పట్టుకొని అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్న కంట్లో తగులుతుంది కదా అది. ఇంకా అందుకే అరిస్తే అంటే చెప్తుంటే వినట్లా, అందుకని చెప్పి ఒకటి వేసాను. ఇంకా అలిగి పడుకున్నాడు. ఒకవైపు ఏమో ఈ వీళ్ళు కాల్స్ వస్తూ ఉన్నాయి, ఇవి తీసుకుంటా ఉన్నాం. ఇంకా గోల, దానికి తోడు ఆ బెడ్షీట్స్ తీసి బూచాట్లు అని చెప్పేసి ఇట్లాగా ఆడుకుంటా ఉన్నాడు అనమాట. బెడ్షీట్లు అన్నిటిని ఇలాగే పాడు చేసేసారు వాళ్ళు, కాళ్ళేసి తొక్కి వాటిని చిన్న హోల్ పడితే చాలు కాళ్ళతో తొక్కి తొక్కి వాటిని కంప్లీట్గా చింపేశారనమాట. సో ఇంకా అరిచి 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 మాట వినట్లేదని చెప్పేసి ఒకటి వేసాను. వాడైతే అలిగి పడుకుంటే వాళ్ళ తాత చూడండి ఎలా బతిమలాడుతూ ఉన్నారో. ఇంకా వీడియో కాల్లో ఏమో శ్రావణి అనమాట. శ్రావణి 2 డేస్ అయింది కాల్ చేసి, ఫుల్ బిజీ అంట క్లీనింగ్లో. ఇంక ఇవాళైతే ఇప్పుడు కాల్ చేస్తే ఈడేమో అలిగి పడుకున్నాడు.
లెగ్గు మరి వద్దా pizza వద్దా? bun pizza చేస్తాను, డాడీ వెళ్తున్నాడు. చెప్పు మరి. బాయ్ శ్రావణి, బాయ్.
హాయ్
సరే లెగ్గు లెగ్గు.
ఏ మావేడు
బెడ్షీట్స్ చూద్దాం రా, బ్లాంకెట్స్ తెప్పించాను నీకే ఒకటి.
రే బాయ్ రా గౌతమ్.
సో ఇంక ఇక్కడైతే మొత్తానికి లేచాడండి వీడు. సారీ చెప్తే అప్పుడు లేచాడనమాట. ఇంక వాళ్ళ డాడీ బతిమలాడినా లెగలేదు, వాళ్ళ తాత బతిమలాడినా లెగలేదు, శ్రావణి కూడా వీడియో కాల్లో లెగినా అన్న ఆహా, మరి నేను గట్టికి కూడా కొట్టలేదు, ఒకటి ఊరికే చెంప మీద అలా అన్నాను అనమాట. వాడు నేను ఇప్పుడు ఏం చేశానమ్మా ఆడుకోవడం కూడా తప్పేనా అని వాడి ఫీలింగ్, వాడి ఎమోషన్ ఏంటంటే అది హాలిడేస్ అనే కదా మేము ఆడుకుంటున్నాం అని. నేనేంటంటే ఆడుకోవడం బయట ఆడుకోవాలి కానీ బెడ్షీట్లతోటి అగరబత్తులతోటి ఆడుకుంటారా అని నేను. మొత్తానికైతే ప్యాచప్ అయ్యింది. లేచి ఇంక కూర్చోన్నాడు. సరే అయితే ఉండు వెళ్ళి pizza చేస్తానని చెప్పి అన్నాను. అయితే pizza కోసం పిండి అయితే కలిపానండి. అంటే ఎప్పుడు కలిపానంటే పిల్లలకి అన్నం పెట్టేసిన తర్వాత కలిపాను. ఇంకా నైట్ డిన్నర్లో కదా ఈ లోపల పొంగిపోతుందిలే అని చెప్పి. అది ఈస్ట్ ప్రాబ్లమో అర్థం కాలేదు, లేకపోతే ఈ చలికి అది పొంగలేదో తెలియదు, కానీ అప్పటికి గోరువెచ్చని నీళ్ళతో కలిపాను పిండిని, కానీ అయితే అది పొంగలేదు. పొంగకపోతే pizza బేస్ అనేది మనకి సాఫ్ట్గా ఫ్లఫీగా రాదు. ఇంక అందుకే ఆ పిండిని అయితే పక్కన పెట్టేసా. ఆ తర్వాత ఇంక మా వారికి చెప్తే ఇంక బన్స్ తీసుకొచ్చారు. బ్లింకిట్లో అయితే లేవు, ఇంక బ్లింకిట్లో లేవని చెప్పి పిండి కలిపాను, ఆ పిండి ఏమో పొంగలేదు. అలా అయ్యింది మొత్తానికి వాళ్ళ pizza. సో ఇంకా bun pizza అయితే ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి ఇంకా బన్స్ తీసుకొస్తే pizza సాస్ చేసాం కదా, సో కట్ చేసుకొని దాని మీద ఇట్లా pizza సాస్ అప్లై చేసి, ఇదైతే క్రీమ్ చీజ్ అనమాట. ఇది ప్రాసెస్ చీజ్ అని కూడా అంటాం. దీన్ని ఎందుకు ఇలా వేసానంటే అమూల్ చీజు ప్రాసెస్ చీజ్ ఏంటంటే కరగట్లేదండి, అలాగే ఉండిపోతుంది. అందుకని కొంచెం వేడి పాలేసి ఇలా బ్లెండ్ చేశాను అనమాట. క్రీమ్ లాగా ఉంటుంది, ఇలా మంచిగా స్ప్రెడ్ చేయొచ్చు కదా అని చెప్పి. ఇదిగోండి రెండు రకాల చీజు వేస్తాను. అంటే మనం ఇంట్లో చేసుకున్నా సరే కొంచెం చీజ్ అవన్నీ ఎక్కువ వేసి చేసుకుంటే ఒక మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, బయట మనం బయట నుంచి తెచ్చుకున్నట్లే ఉంటుంది. ఇదైతే ఒక్క పీసు 70 రూపీస్ అండి. ఇక్కడ స్వీట్ ఇండియా అని చెప్పి ఒకటి ఉంటుంది స్వీట్ షాపు, బాగా ఫేమస్ వైజాగ్లో. అక్కడైతే 70 రూపీస్ అండి ఈ ఒక్క పీసు. సో వాళ్ళు ఏంటంటే కొంచెం పన్నీర్ కూడా వేస్తారు, చిన్న చిన్నవి పన్నీర్ పీసెస్ కూడా వేస్తారు. నా దగ్గర లేదని వేయలా, కానీ వేసుకుంటే పన్నీర్ పీసెస్ కూడా చాలా బాగుంటుంది. సో అది ఇంక అందుకని చెప్పి ప్రాసెస్ చీజ్ కొంచెము, మోజరిల్లా చీజ్ కొంచెము అన్నీ వేసేసి ఇంకా వెజిటేబుల్స్ అయితే పెట్టేసా. పైనే కొంచెము ఆరిగానో చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకొని, అంటే తినేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ టైం పట్టదు, pizza అయినా టైం పడుతుంది. ఇది ఆల్రెడీ బన్స్ అనేవి అవి బేక్ అయిపోయే ఉంటాయి కాబట్టి ఎక్కువ టైం పట్టదు అనమాట. సో ఇదిగోండి జస్ట్ 10 మినిట్స్ ఆ చీజ్ బాగా మెల్ట్ అవ్వడానికి మాత్రమే. ఫస్ట్ అయితే టైమర్ 10 మినిట్స్ పెట్టేశాను. ఆ తర్వాత చీజ్ మెల్ట్ అవ్వాలి కాబట్టి పైన రాడ్, అంటే 2 రాడ్స్ ఉంటాయి మనకి. కింద బేస్ కుక్ అవ్వాలి అనుకుంటే కింద రాడ్ ఆన్ చేయాలి, పైన చీజ్ బేక్ అవ్వాలి కాబట్టి నేను పైన రాడ్ ఆన్ చేశాను. తర్వాత 180 డిగ్రీస్ పెట్టేశాను అనమాట. ఇందులో కేక్స్ చేసుకోవచ్చు, తర్వాత ఇట్లాంటివి చేసుకోవచ్చు, తందూరి అలాంటివి కూడా చేసుకోవచ్చు. మెయిన్గా తందూరీకే అనమాట ఇది. సో ఇది మైక్రో ఓవెన్ లాగా అంత కష్టంగా అయితే ఏమీ ఉండదు, అన్నిటికీ ఒకటే సెట్టింగ్. ఫస్ట్ టైమర్ ఎంత కావాలో టైమర్ పెట్టుకోవాలి, పైన రాడ్డా కింద రాడ్డా అనేది చూసుకోవాలి. రెండు రాడ్లు మనకి ఆన్ అవ్వాలి అంటే అది కూడా ఆప్షన్ ఉంటుంది. ఆ తర్వాత టైమర్ ఎంత డిగ్రీస్లో పెట్టుకోవాలి, 180 డిగ్రీసా 200 డిగ్రీసా అనేది చూసుకొని హీట్ అనేది సెట్ చేసుకోవాలి అంతే. సో ఇదైతే 5000 అండి, మార్క్ది, మార్క్ బ్రాండ్ అండి. ఆ తర్వాత కొంచెం ఆరిగానో ఇలా వేసేసుకున్నా. ఇదిగోండి bun pizza రెడీ. నిజంగా సేమ్ మనకి pizza లాగే ఉంటుంది, కాకపోతే కొంచెం బేస్ అనేది కొంచెం టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది తప్ప పెద్ద వేరియేషన్ అయితే ఏముండదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఎలాగో ఇప్పుడు హాలిడేస్ కాబట్టి సో ఒకసారి ట్రై చేయండి సరదాగాన. ఇదిగోండి యాక్చువల్గా 2 పీసెస్ తింటే ఇంకా అసలు అన్నం కూడా తినాలనిపించదు, అంత హెవీగా ఉంటుంది అనమాట. ఒక్క బన్ను 2 పీసెస్ వస్తాయి, ఒక్కరికి సరిపోతుంది. సో ఇదిగోండి చీజ్ కొంచెం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి చీజీ చీజీగా అసలు ఎంత బాగుందో. నాకు కూడా ఇలాంటివి అయితే నాకు కూడా చాలా ఇష్టం అండి. ఇదిగోండి ఇంక పిల్లలకి ఇచ్చేసాను, ఇంకా నేనైతే ఒకటి తింటున్నా. కర్రీ ఉంది కదా, సో కర్రీ వేస్ట్ అయిపోద్ది అనేసి ఇంక నేను మా వారు మామయ్య ఇంకా అన్నం తింటాము. ఊరికే ఒక్కొక్కటి తింటున్నాం. మామయ్య ఏంటంటే ఇలాంటివి అస్సలు టేస్ట్ కాదు కదా, స్మెల్ కూడా చూడరు, ఆయనకి ఇష్టం ఉండదు. సో పిల్లలకి పెట్టేశాను, ఇంకా నేను మా వారైతే ఒక్కో పీస్ తింటా ఉన్నాం అనమాట. సో అదండి. సో మీరు కూడా ట్రై చేయండి. సో మీ సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా స్టార్ట్ అయ్యాయి అని చెప్పేసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇంకా వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.